హాయ్ అండి. గతంలో చంద్రబాబు గారు తన అపోనెంట్స్ మీద ఎవరి మీదైనా కేసులు వేయాలంటే తను వేయకు వేయకుండా ఎవరి చేత, పార్టీ నాయకుల చేత కావచ్చు, లేకపోతే పార్టీకి సంబంధించిన లీగల్ సెల్ వాళ్ళ చేత కావచ్చు, ఇంకా ఎవరో ఒకళ్ళ చేత, పార్టీకి సంబంధించిన ఏదో బీరకాయ పీచుల వాళ్ళ చేత కేసులు వేయిస్తూ ఉండేవాళ్ళు. సరే, ఏదంటే మనం ఏది ఇస్తే అదే వెనక్కి తిరిగి వస్తుంది అని చెప్పడానికని ఉదాహరణకి నేను ఈ వీడియో చేస్తున్నాను. మనం ఎదుటి వాళ్ళకి ఏది ఇస్తామో అదే మనకు వస్తుంది. అయితే అట్లా జరిగిపోతూ ఉండేది చంద్రబాబు గారి విషయంలో. ఇప్పుడు ఏమైంది, నెమ్మదిగా బీజేపీ పార్టీ చంద్రబాబు చంద్రబాబు గారు ఉన్న ఈ టీడీపీలో పవన్ కళ్యాణ్ని చేర్చింది, వాటాదారుగా చేరింది. ఆయన కూడా కూటమిలో ఉన్నాడు, ఆయన కూడా డిప్యూటీ సీఎం అనే ఒక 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 పదవిలో ఉన్నాడు. ఆయన డిప్యూటీ సీఎం అంటే ఏదో మురిసిపోతున్నాడు పాపం ఆయన కూడా, ఎందుకంటే అదేదో పెద్ద ముఖ్యమంత్రి పదవి అన్నట్టుగాను. అట్లాంటి పదవులు డిప్యూటీ సీఎం పదవి పదవి కాని పదవి అని అందరికీ తెలిసిన విషయమే. కానీ సరే, ఆయన మురిసిపోయేటేదో మురిసిపోనివ్వండి. కానీ అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే అతను అనే ఒక వ్యక్తి మాత్రమే బీజేపీకి ఇప్పుడు ఒక ఆశాదీపం అయిపోయాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే వచ్చే ఎన్నికలు, ఇప్పుడు ఈ ఎన్నిక ఎన్నికలు అయిపోయినాయి, ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది గందరగోళము, ఈసీని అడ్డం పెట్టుకుని చాలా చాలా ఈసీ ఈసీ ద్వారా చాలా జరిగిపోయినాయి. పోలీసులు పోలీసు డిపార్ట్మెంట్లో కావచ్చు, లేకపోతే లేకపోతే ఈవీఎం ధ్వంసాలు అవి ఇవి ఎంత అయినా వాళ్ళు ఎవరు ఏమీ పట్టించుకోలేదు. పదకొండు చోట్ల ధ్వంసం చేశారన్నా ఏమీ జరగలేదు, ఏమీ ఏమి రీపోలింగులు, సరే అంతా అయిపోయింది, అదంతా గతంగత. ఇప్పుడు చంద్రబాబు గారి మీద, ఆయన మంత్రుల మీద, ఆయన నాయకుల మీద కొన్ని కేసులు ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇన్నర్ రింగ్ రోడ్డు కావ సంబంధించింది కావచ్చు, లేకపోతే ఫైబర్ నెట్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కొన్ని కేసులు ఉన్నాయన్నమాట. గతంలో పోలీసులు నిగ్గు తీర్చారు, అవును ఈయనకి ఈయనకి ఈయనేదో చేసినట్టే ఉంది కాబట్టి ఈయనకి ఈయనని మొత్తం ఈయన మీద కేసులు ఈయన దర్యాప్తు చేయాలి అని సి సిఐడీలు పెట్టినవి కేసులు కొన్ని చాలా వరకు సుప్రీంకోర్టు దాకా వెళ్ళిపోయినాయి ఈ కేసులు. ఇప్పుడు చంద్రబాబు మీద ఎట్లాగైతే కేసులు ఉన్నాయో ఆ కేసులన్నీ యాజ్ it ఈజ్గా సిబిఐ ద్వారా కానీ ఈడీ ద్వారా సిబిఐ ద్వారా ఆయన ఆయన కేసుల్ని దర్యాప్తు చేయాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న పోలీసులతో పోలీసుల ద్వారా జరిగితే అది జరగదు, నిష్పక్షపాతంగా జరగదు. కాబట్టి సిబిఐయే కావాలి, సిబిఐయే దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి అని ఒక బాలగంగాధర్ తిలక్ అనే ఆయన కోర్టులో, హైకోర్టులో ఒక ఒక పిల్లు వేశారు.
ఒక ఒక కేసు వేశాడు ఆయన. అయితే ఆయన ఇంకోటి ఇంకోటి ఏం చెప్పారంటే, ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజే అప్పటి డీజీపీ హరీష్ హరీష్ కుమార్ గుప్తా అనుకుంటాను, హరీష్ సిఐడి ఆఫీసును లాక్ చేశారన్నారు. మొత్తంగా నూట పద్నాలుగు మందిని ప్రతివాదులుగా చేర్చారు. దీనిపై త్వరలోనే విచారణ జరుగుతుంది అన్నట్టుగాను జరిగారు. కాబట్టి ఏంటంటే లోగడ ఎలాగైతే చంద్రబాబు గారు తన ప్రత్యర్థుల మీద ఎలాగైతే తన మనుషుల ద్వారా ఎన్నెన్నో ఇప్పుడు పట్టా పట్టా భూములు ఏదో చేయాలి, లేకపోతే అమరావతిలో కొన్న కొంత భూములు పేదలకు ఇవ్వాలి, లేకపోతే ఇంగ్లీష్ మీడియము పెట్టాలంటే వీటన్నిటి మీదను ఎలాగైతే వాళ్ళ వాళ్ళ మనుషుల మీద వేయించేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, అట్లా చంద్రబాబు గారి మీద మీద బీజేపీ నాయకులు ముఖ్యంగాను, ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనే ఒక ఒక ప్రత్యర్థిని కూడాను ఒక ఒక ముళ్ళు లాంటి ఒక చెప్పులో రాయని తీసేస్తే వాళ్ళకి సుగమంగా సుగమం అయిపోతుంది, వాళ్ళ మార్గం శుభ్రంగా అయిపోతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ సౌత్ ఇండియాలో ముఖ్యంగా బీజేపీ తన దారి తను చక్కగా చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ లాంటి ఒక నాయకులను పెట్టుకుని అక్కడ మనం ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, సురేష్ గోపి అక్కడ మలయాళంలో కేరళలో సురేష్ గోపి అనే అతను అతన్ని చేత నడిపిస్తున్నట్టు వ్యవహారం. అతను ఎంపీ, మొట్టమొదటి ఎంపీ అనమాట అక్కడ. అట్లాగూ పవన్ కళ్యాణ్ చేత అడ్డం పెట్టుకుని ఎట్లా అయినా పవన్ పవన్ కళ్యాణ్కి చాలా సరదాగా ఉంది చీఫ్ మినిస్టర్ అవ్వాలని. ఆ చీఫ్ మినిస్టర్ ఏదో ఆయనకి ఇచ్చేసేస్తే అయిపోతుంది, మనం మన పార్టీ మనకు వస్తుంది. ఇక్కడ ముళ్ళులు ఒక జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాయి, ఒక చెప్పులో రాయి వెళ్ళిపోయాడు. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇంకొక ముళ్ళు ఉన్నది, దారిలో ఒక ముళ్ళు ఉంది, ఆ ముళ్ళును కూడా చంద్రబాబు రూపంలో ఉంది, దాన్ని కూడా తీసేస్తే సరిపోతుంది అనే ఉద్దేశంతో ఇట్లాగూ ఒక పిల్లు ఒక ఒక కేసు వేయించారు హైకోర్టులో. ఇది తొందరలోనే జరిగే అవకాశం కూడా, దర్యాప్తు దీని త్వరలోనే విచారణ జరిగే అవకాశం కూడా ఉందండి. సో అదండి సంగతి. సో ఏమవుతుందో ఏంటో చూ చూడాలి. రా రాబోయే కాలం అంతా కూడాను బాగా గడ్డు కాలంగానే చెప్పచ్చు ఈ కూటమికి. ఎందుకంటే ఏ ఒక్క పథకం కూడాను అమల్లో జరగటం లేదు. ఉన్న పథకాలకి ఎలా తూట్లు తొడ తూ తూట్లు వెయ్యాలి, ఎలాగూ వాటిని నిర్మూలించాలి, ఎలా వాటిని ఫిల్టర్ చేయాలి అని ఆలోచించే ఈ ఈ కూటమి, ఈ ప్రభుత్వానికి మాత్రము ఇప్పుడు ప్రతిరోజు కూడా దినదిన దినదిన గండం నూరేళ్ల ఆయుష్లాగాను ప్రతిరోజు ప్రతిరోజు ఏదైనా మూడు వందల అరవై ఐదు రోజులు కాదు, ఈ ఐదు ఐదు సంవత్సరాలు కూడా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. చూస్తూ చూస్తుండగాను ఐదు ఐదు సంవత్సరాలు అయిపోతుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.